హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే శారీస్ అయితే తెచ్చానండి. మళ్ళీ సాదా చీరలు పెట్టాను కదా మొన్న వీడియోలో, మళ్ళీ తీసురాక్క అన్నారు. ఇప్పుడైతే చీరలు అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడే వచ్చింది స్టాక్ అయితే. చీరలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, భలే ఉన్నాయండి. ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, అందరూ ఇవే అడుగుతున్నారు, సాదాలు తీసుకురాక సాదాలు తీసుకురాక అంటున్నారు. ఇవైతే చాలా తీసుకొచ్చానండి. ఇవ్వండి, ఇవి కూడా తీసుకొచ్చాను, మొన్న అడిగారు, ఇవి కూడా తీసుకొచ్చాను. ఇదిగోండి, మొన్న అయితే సాదాలు అడిగారు, అచ్చం ప్లెయిన్ శారీస్ మీద కింద బార్డర్ వచ్చినాయి. ఇవి అయితే చాలా మంది అడిగారండి. ఈరోజు చాలా తీసుకొచ్చాను. ఈ శారీ అయితే ఈ సాదాలు తీసుకొచ్చాను. మొత్తం అడుగుతున్నారండి, తీసుకురాక తీసుకుంటా అని చెప్పి. చాలా కష్టం ఉందండి వీటిల్లో. ఈ వేరే మోడల్ అంటండి, సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. బాగా క్లాత్ అయితే బాగుంది, మెరుస్తున్నాయి అసలు. పోతాయో లేదోనండి, నేనైతే ఐదేనండి తెచ్చింది. 5 కలర్స్. శారీ అయితే మాత్రం సూపర్గా ఉందండి, అసలు మెరుస్తుంది, సూపర్గా ఉంది శారీ అయితే మాత్రం. దీంట్లో ఇవి కూడా ఇప్పుడు కొత్త మోడలేనంటండి, కానీ నేనైతే తీసుకురాలేదు. ఇదిగోండి వీటిలో కలర్స్. ఇదిగోండి, ఇదిగోండి సాదాలు అయితే చాలా మంది అడిగారండి నన్నైతే, సాదాలు తీసుకురాక సాదాలు తీసుకురాక అని చాలా మంది అడిగారు. ఈరోజు అయితే ఈ సరుకు మొత్తం తీసుకొచ్చాను నేనైతే. చాలా మంది అడిగారు, ఇవి మొత్తం అడిగారండి చాలా మంది. ఇప్పుడు కొత్తగా వస్తుందండి చీర, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ బ్లౌజు మొన్న వచ్చిందేమో వేరే మోడల్ అండి, ఇప్పుడు వచ్చిన మోడల్ ఏమో వేరే మోడలు. బ్లౌజ్ ఒకటేనండి, శారీ మొత్తం ఒకటే. శారీ మొత్తం ఒకటే, కానీ బ్లౌజ్ అయితే తేడాగా ఉంది, కొంచెం బాగుంది ఇంకా.
ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంది, సూపర్గా ఉందండి శారీ మాత్రం బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. 450 మాత్రమేనండి. నేను బ్లౌజ్ చూపిస్తాను. మొన్నేమో ఫ్లవర్ వచ్చేసింది, ఇప్పుడేమో వేరే మోడల్ అంటండి. చాలా చాలా బాగుందండి బ్లౌజ్ మాత్రం, కొత్త మోడల్ అంట ఇప్పుడు. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే మాత్రం. చూడండి ఎలా ఉందో ఒకసారి చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి. క్లాత్ మాత్రం సూపర్గా ఉంది. ఈ శారీస్ కూడా అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయండి. ఇవి కూడా కొత్తగా వచ్చినాయి అంట, కానీ నేను ఎక్కువ అయితే తీసుకురాలేదు, కేవలం ఐదే చీరలు తీసుకొచ్చాను, ఎక్కువ అయితే అసలు తేలేదండి. శారీ మాత్రం సూపర్గా ఉన్నాయి శారీస్, ఇవి కూడా భలే ఉన్నాయండి. మా శారీస్ కావాలంటే కింద ఫోన్ నెంబర్ పెడతాము, ఫోన్ చేసేయండి. మా ఛానల్ కానీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.